సో రైతు భరోసా, సో ఇందిరమ్మ ఇండ్లు రేషన్ కార్డుల గురించి ఎక్కువ చర్చ జరుగుతుంది. కానీ రైతు భరోసా సంబంధించి అధికారులు ఏవో పుస్తకాలు పట్టుకొని వచ్చి ఎన్ని ఎకరాల భూమికి రైతు భరోసా ఇస్తున్నాం, ఎంతమందికి ఇస్తలేం, సో ఎవరెవరి ఎందుకు ఇస్తలేమని చెప్పేసి ఒక కంప్లీట్ డేటా తోటి వచ్చారు. అది రైతులకు సంబంధించిన అంశం. అయితే ఈ రైతు భరోసా సంబంధించి వీళ్ళు ఈ లిస్ట్ ఇచ్చిన తర్వాత చాలామంది చేతులు మారుతుంది భూమి, అండ్ కొత్తగా చదువు చేసుకుంటారు, భూమి సాగులోకి వస్తుంది, ఇట్లా రకరకాల కారణాలు అయితే ఉంటాయి. మరి కొత్త వాళ్ళు రైతు భరోసా ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలని చెప్పేసి చాలామందికి అయితే అనుమానం లేదు. దానికి సంబంధించిన వార్తనే మనం రైతు భరోసా కొత్త దరఖాస్తులు అంటే కొత్త అప్లికేషన్ అని చెప్పి చెప్పుకోవచ్చు. సో అది ఎలా అప్లై చేసుకోవచ్చు, ఎడిట్ ఆప్షన్ ఎట్లా ఉందని కూడా చూద్దాం. మనకు కొత్త వాళ్ళకు రైతు భరోసా కొత్త పాస్బుక్లో వచ్చిన వాళ్ళు అప్లై చేసుకోవాలి. సో కొత్తగా ఇప్పుడు రీసెంట్గా ఏదైనా కొత్త పాస్బుక్లు వచ్చిన వాళ్ళు అప్లై చేసుకోవాలి. సో కొత్త పాస్బుక్ వచ్చిన వాళ్ళు ఈ రైతు భరోసాకు అయితే అప్లై చేసుకోవాలి. వ్యవసాయ శాఖ సూచన, జనవరి 26 నుంచి స్కీమ్ అమల్లోకి. జనవరి 26 నుంచి, ఎప్పటి నుంచి? జనవరి 26 నుండి. సో జనవరి 26 నుంచి అంటే ఇప్పటి నుంచి జనవరి 26, ఈ నెల 26 నుంచి స్కీమ్ అమలులోకి వస్తుంది. ఈ నెల 26 నుంచి రైతు భరోసా అమలుకు సిద్ధమైన సర్కార్ ఇదివరకే ఉన్న లబ్ధిదారులతో పాటు కొత్త వారికి కూడా ఇవ్వాలని నిర్ణయించింది. జనవరి 1 వరకు కొత్తగా పట్టాదారు పాస్బుక్ కలిగిన రైతులకు సైతం పెట్టుబడి సాయం అందించనున్నారు. సో ఇక్కడ ఒక లాజిక్ ఏముంది, జనవరి 1 వరకు కొత్తగా పట్టాదారు పాస్బుక్ కలిగిన రైతులకు సైతం పెట్టుబడి సాయం అందించనున్నారు జనవరి 1 లోపల. సో జనవరి 1 వరకు కొత్త పాస్బుక్ ఉన్న వాళ్ళు కూడా దీనికి అర్హులే. సో జనవరి 1 వరకు కొత్తగా పట్టాదారు పాస్బుక్ కలిగిన రైతులకు సైతం పెట్టుబడి సాయం అందించనున్నారు. అలాగే పోడు భూములకు సైతం రైతు భరోసా ఇవ్వనున్నారు. సో పోడు భూములకు వస్తాయని ముందుగానే చెప్పారు వాళ్ళు. పోడు భూములకు రైతు భరోసా ఇవ్వనున్నారు. సో దాంతోపాటు ఇందుకోసం గిరిజనాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో జారీ చేసిన ROFR పట్టాలను పరిగణలోకి తీసుకుంటారు. ఈసారి సాగు చేస్తున్న భూములకే రైతు భరోసా ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసిందే. అవో ఈసారి సాగు చేస్తున్న భూములకే, ఇక్కడ ఒక లాజిక్ ఉంది, చాలామంది ఇది మరుగున పడిపోతుంది. ఈసారి సాగు చేస్తున్న భూములకే. సో దీంట్లో ఎన్ని అర్థాలు ఉన్నాయి అంటే ఈసారి అంటే ఈ సంవత్సరం ప్రాతిపదిక లెక్కనే తీసుకొని సాగు చేసిన భూములకే ఇచ్చి మిగతా వాళ్ళకి ఇస్తలేరా? నెక్స్ట్ ఇయర్ మళ్ళీ సాగులోకి వస్తే సాగులోకి వచ్చిన భూమికి ఇస్తారా? లేదా ఈసారి మాత్రమే ఈ సాగు భూములకు ఇచ్చి నెక్స్ట్ టైం ఏమైనా ఇంకేమైనా కొత్త మెలిక పెడతారా చూద్దాం. సో ఈసారి సాగు చేసిన భూములకి రైతు భరోసా ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసిందే. ఈ మేరకు క్షేత్రస్థాయిలో అధికారులు ఫీల్డ్ సర్వే చేసి సాగు యోగ్యం కాని భూములు దాదాపు 10 లక్షల ఎకరాల వరకు ఉన్నట్లు లెక్క తెలిచారు. సాగు యోగ్యం కాని భూమి 10 లక్షల ఎకరాలట. సో మనం మార్నింగ్ చెప్పింది 3 లక్షల నుంచి 4 లక్షలు అన్నాం. సో అంత పెరగొచ్చని కూడా చెప్పినాం కదా, ప్రాపర్ లెక్క వచ్చేసింది 10 లక్షల పైగా సాగు యోగ్యం కాని భూములు.
సో 10 లక్షలకు పైగా సాగు యోగ్యం కాని భూములు ఉన్నాయట మొత్తంగా. సో 10 లక్షలకు పైగా ఎకరాలకి రైతు భరోసా కట్ అయిందంటే ఎంత బడ్డెన్ తగ్గింది ప్రభుత్వం మీద, ఎన్ని వందల ఎన్ని వేల కోట్ల రూపాయలు మిగులుతాయి సో సంవత్సరానికి. సో ఇక వరకు ఉన్న లెక్కలు తెలిసారు, రాళ్ళు రప్పలు గుట్టలు వెంచర్ భూముల గ్రామాల్లోనే రైతు సమక్షంలోనే తొలగిస్తున్నారు. ఇక రైతు భరోసా సైట్ ఓపెన్, రైతు భరోసాకు సపరేట్ ఒక వెబ్సైట్ ఆన్లైన్లో ఒక సైట్ ఓపెన్ చేస్తున్నారట. సో రైతు భరోసా అమలుకు సర్కారు క్షేత్రస్థాయిలో అన్ని ఏర్పాటు చేస్తుంది. ఇందులో భాగంగా తాజాగా రైతు భరోసా సైట్ను ఓపెన్ చేసి AEOలకు అందుబాటులోకి తెచ్చింది. రైతుల బ్యాంక్ అకౌంట్లు, ఆధార్ నంబర్ల మార్పులు చేర్పులకు వీలుగా ఎడిట్ ఆప్షన్ ఇచ్చారు. సో ఇది అందరు గుర్తుపెట్టుకోవాలి. ఈ AEOల దగ్గర రైతు భరోసా సైట్ AEOల దగ్గర ఉంది. మీకు ఎవరికైనా ఓపెన్ చేసి రైతుల బ్యాంక్ అకౌంట్లు, సో వీళ్ళ యొక్క రైతుల బ్యాంక్ అకౌంట్లు, 2 ఆధార్ నంబర్లు, సో అకౌంట్లో ఆధార్ నంబర్ల మార్పులు చేర్పులకు వీలుగా ఎడిట్ ఆప్షన్ కల్పించారు. ఇప్పుడు మీరు బ్యాంక్ అకౌంట్ మార్చాలి, ఇప్పటిదాకా ఆ బ్యాంక్ అకౌంట్ వాడుతున్నారు, రైతు భరోసా ఆ అకౌంట్లో పడుతుంది, ఆ అకౌంట్ మార్చాలనుకుంటారు. సో అప్పుడు ఎడిట్ ఆప్షన్ మళ్ళీ AEO దగ్గర పోతే రైతు భరోసా సైట్ ఓపెన్ లాగిన్లో ఉంటుంది. మీ బ్యాంక్ అకౌంట్ అంటే బ్యాంక్ అకౌంట్ మారుస్తారు. ఆధార్ కార్డు ఏమైనా, ఆధార్ కార్డు నెంబర్ ఏం మారదు, కానీ ఏమైనా కరెక్షన్స్, పేర్లు, తిరకాసులు, కథాకారకాలు ఏమైనా ఉంటే కూడా ఎడిట్ ఆప్షన్ ఇచ్చారు. సో మొత్తంగా ఆ వివరాలు ఒకసారి చూద్దాం. గతంలో ఇచ్చిన వివరాల్లో ఏమైనా తప్పులు ఉంటే బ్యాంక్ అకౌంట్ల వివరాలు మార్చుకోవాలన్నా AEOలను సంప్రదించి చేసుకోవచ్చు. ఈసారి ఫోన్ నెంబర్ కూడా మార్చుకునే అవకాశం కల్పిస్తున్నారు. దీంతో పాటు ఇంకోటి ఏంది, ఫోన్ నెంబర్. AEOల దగ్గరకు పోయి రైతు భరోసా పొందుతున్నటువంటి వివరాలు ఏమైనా మారితే బ్యాంక్ అకౌంట్ అంటే మార్చుకోవచ్చు, ఆధార్ కార్డులో మార్పులు చేర్పుంటే చేసుకోవచ్చు, ఫోన్ నెంబర్ మార్చాలంటే కూడా లింక్ ఏదైతే నెంబర్ ఉందో ఆ ఫోన్ నెంబర్ కూడా మార్చుకోవచ్చు. ఇక క్షేత్రస్థాయిలో రైతులు ఇచ్చిన వివరాలను అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ అధికారులు AEOలు అప్డేట్ చేస్తారు. రైతులకు 6,000 చొప్పున. సో రైతు భరోసా పథకాన్ని ఈ నెల 26 నుంచి రాష్ట్ర సర్కార్ అమలు చేయడానికి సన్నాహకాలు చేస్తోంది. ఈ సీజన్లో ఎకరాకి 6,000 చొప్పున అందించేందుకు సమాయత్తమైంది. రైతు భరోసాకు సాగుయోగ్యమైన భూములకు మాత్రమే ఇచ్చేందుకు నిర్ణయించిన నేపథ్యంలో మార్క్ బేస్ సర్వే నంబర్ ఆధారంగా పక్కా లెక్కలు తీస్తున్నారు. సర్వే పూర్తి కాగానే ఆ గ్రామాలను ఫ్రీజ్ విలేజ్గా చేసి గ్రామ సభల ద్వారా ఆమోదం పొందిన ఇక్కడ మీరు ఈ విషయం వింటున్నారా? ఫ్రీజ్. ఇప్పుడు మీ ఊరికి వచ్చి లిస్టు చదివిరు, గీగీ భూములు, గీగీ భూములకు రైతు భరోసా ఇస్తున్నాం, గీగీ భూములకు రైతు భరోసా ఇస్తలేం, ఏమన్నా అభ్యంతరాలు ఉన్నాయా అని అడిగిరు. మీరు చెప్పేటోళ్ళేమో ఏమన్నా అభ్యంతరాలు ఉన్నాయి విలేజ్లేమో ఆల్రెడీ చెప్తేనేమో అక్కడికక్కడ తొలగించారు, లేదా ఇంకేమైనా కాంప్లికేట్ ఉంటే దాని గురించి వెయిట్ చేస్తున్నారు, దాన్ని కూడా సమస్య సాల్వ్ చేస్తారు. ఒకవేళ మీ ఊరిలో గ్రామ సభ అయిపోయింది, రైతు భరోసా గురించి మొత్తం క్లారిటీ వచ్చేసింది, రేషన్ కార్డుల గురించి క్లారిటీ వచ్చేసింది, ఇందిరమ్మ ఇళ్ళ గురించి క్లారిటీ వచ్చేసింది. ఇక్కడ ఆల్రెడీ రేషన్ కార్డులు ఇందిరమ్మ ఇళ్ళ క్లారిటీ వస్తే అభ్యంతరాలు తెలపకపోతేనేమో వీళ్ళే సర్వే చేయరు. ఒకవేళ అభ్యంతరాలు తెలిపితే ఎవరి మీద అయితే అభ్యంతరాలు తెలిపారో వాళ్ళ ఇంటికి మళ్ళీ అధికారులు పోతారు, లేదా టెక్నికల్గా వాళ్ళ దగ్గర ఉన్న డేటాతోటి మళ్ళీ వెరిఫై చేస్తారు. ఇక ఇక్కడ మన అంశం రైతు భరోసా కాబట్టి రైతు భరోసాకు సంబంధించి గ్రామ పంచాయతీలో మాట్లాడిన తర్వాత ఎవరు అభ్యంతరం తెలపకపోతే ఈ విలేజ్ డేటాను ఏదైతే అగ్రికల్చర్ డేటా ఉందో దాన్ని ఫ్రీజ్ చేసేస్తారు. సో ఫలానా ఇప్పుడు విట్లాపూర్ ఫ్రీజ్ అయిందంటే ఇక దానికి సంబంధించిన రైతు భరోసాకు సంబంధించిన అంశాలు మొత్తం కూడా క్లియర్ అయిపోయినట్టే. ఇక్కడ భూములకు ఎవరికి అభ్యంతరాలు లేవు, ఇది సీజ్ అయిపోయింది, ఆ లెక్కలు వీళ్ళకి లాగిన్లకు వచ్చేస్తాయి. సో ఓకే, కాగానే ఆ గ్రామాలు ఫ్రీజ్ విలేజ్గా చేసి గ్రామ సభల ద్వారా ఆమోదం పొందిన సాగు యోగ్యత లేని భూములను శనివారం అప్లోడ్ చేయనున్నారు. ఇది ఫ్రీజ్ చేసిన తర్వాత దీంట్లోకి వెళ్ళి ఈ రైతు భరోసా సైట్ ఏదైతే ఉందో, సో ఈ రైతు భరోసా సైట్లకి ఈ ఫ్రీజ్ అయిన విలేజ్కి సంబంధించి ఎన్ని ఎకరాల భూమి ఫ్రీజ్ అయింది, ఏది సాగు యోగ్యంగా భూమి ఉందో దాన్ని ఇలా అప్లోడ్ చేసేస్తారు. సో దీంట్లో మార్పులు చేర్పులు ఉంటే తర్వాత విషయం మళ్ళీ. ఓకే, సాగు యోగ్యత లేని భూములను శనివారం అప్లోడ్ చేస్తున్నారు. ఈ వివరాల ఆధారంగా సోమవారం నుంచి రైతు భరోసా విడుదల చేయనున్నారు. గతంలో రైతు బంధు అమలు చేసిన తరహాలోనే ఎకరాల వారీగా అందించేందుకు వ్యవసాయ శాఖ పూర్తి ఏర్పాట్లు చేసింది. ఆర్థిక శాఖ విడుదల చేసే నిధుల ఆధారంగా రైతుల బ్యాంక్ అకౌంట్లకు నేరుగా నిధులు బదిలీ చేయనున్నారు. సో ప్రత్యేక ఆప్షన్ ఏమిస్తారు, రైతులకు వెబ్సైట్ ఓపెన్, వివరాలు ఎడిట్ ఆప్షన్. సో ఇది ఇస్తారా లేదా చూద్దాం ఒకసారి. రైతు భరోసా సైట్లో కొత్త పట్టదారులకు సంబంధించిన ప్రత్యేక ఆప్షన్ ఇచ్చారు. జనవరి 1 తేదీ నుంచి వరకు భూమి రిజిస్ట్రేషన్ అయ్యి కొత్తగా పాస్బుక్ వచ్చిన రైతులు తమ పాస్బుక్, ఆధార్, బ్యాంక్ అకౌంట్ వివరాలు AEOలకు ఇస్తే వాటిని అప్లోడ్ చేసేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. గతంలో పెట్టుబడి సాయానికి అర్హత ఉన్నప్పటికీ వివరాలు ఇవ్వకపోవడం వల్ల రైతు బంధు రాని వారు కూడా ఇప్పుడు రైతు భరోసా కోసం అప్లై చేసుకునే అవకాశం ఉంది. సో గతంలో వివరాలు చక్కగా ఇయ్యక రైతు భరోసా అంటే అప్పట్లో రైతు బంధు ఉండే కదా, సో ఆ రైతు బంధు రాని వాళ్ళు ఏమైనా ఉంటే కూడా వివరాలు చక్కగా ఇస్తే ఇప్పుడు రైతు భరోసాలకు కొత్తగా కూడా అప్లై చేసుకోవచ్చు. సో పూర్తి చేశారు. గతంలో పెట్టుబడి సాయానికి అర్హత ఉన్నప్పటికీ వివరాలు ఇవ్వకపోవడం వల్ల రైతు బంధు రాని వారు కూడా ఇప్పుడు రైతు భరోసా కోసం అప్లై చేసుకునే అవకాశం కల్పించారు. కాగా ఆ యాప్ అప్డేషన్ ఇప్పటి వరకు ఇస్తారనేది మాత్రం ఇప్పటివరకు అయితే ప్రకటించలేదు. ఈ అప్డేట్ ఎప్పుడు ఇస్తారనేది అయితే మనం వెయిట్ చేయాలి. సో మొత్తంగా రైతు భరోసాకు సంబంధించిన కొత్త పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వాళ్ళు కూడా కొత్త దరఖాస్తులు చేసుకోవచ్చు. మీ మీ ఊర్లలో రైతు భరోసా సంబంధించిన లిస్టు చదివారు కాబట్టి అభ్యంతరాలు లేకపోతే ఆ విలేజ్ని ఫ్రీజ్ చేసి సాగు యోగ్యం కాని భూములన్నింటి కూడా రైతు భరోసా సైట్లో అప్లోడ్ చేస్తారు. రైతు భరోసా సైట్లో మీ ఫోన్ నెంబర్ కానీ లేదా మీ ఆధార్ కార్డ్ నంబరు, ఆధార్ కార్డులో ఏమైనా మార్పులు చేర్పులు ఉన్నా కానీ, ఫోన్ నెంబర్ మార్చాలనుకున్నా కానీ, బ్యాంక్ అకౌంట్లు మార్చాలన్నా కూడా AEOలకు లాగిన్ ఇచ్చారు రైతు భరోసా సైటు. అక్కడ మనం వెళ్ళి వివరాలు పూర్తి చేసుకోవచ్చు. గతంలో రైతు బంధు పొందలేకపోయిన వాళ్ళు, వివరాలు కరెక్ట్గా నమోదు చేయకపోవడం వల్ల రైతు బంధు రాని వాళ్ళు కూడా ఇప్పుడు కొత్తగా రైతు భరోసా కోసం అప్లై చేసుకునే వెసులుబాటు అయితే రాష్ట్ర సర్కార్ అయితే కల్పించింది. సో కొత్త వాళ్ళకు రైతు భరోసాకు సంబంధించిన అప్డేట్ ఇది.